తెలుసా? నవధాన్యాలు నవగ్రహాలకు సంకేతంగా భావిస్తారు. సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యం, కుజగ్రహానికి కందులు, బుధగ్రహానికి పెసలు, గురుగ్రహానికి శనగలు, శుక్రగ్రహానికి బొబ్బర్లు, శనిగ్రహానికి నువ్వులు, రాహుగ్రహానికి మినుములు, కేతు గ్రహానికి ఉలవలు ఆదీన ధాన్యాలుగా పరిగణిస్తారని జ్యోతిష్య శాస్త్రంలో ఉంది. రవిగ్రహ దోషం ఉన్నవారు గోధుమ పిండిని, గోధుమ రొట్టె, రాగి జావ, రాగులు, మిరియాలు వంటివి వస్తువులు దానం చేస్తే మంచిదని, వీరికి నారింజ రంగు ఇష్టమైనదని, నవగ్రహ పూజా విధానంలో పూజ గ్రహశాంతి కోసం దోష నివారణకు దానాలు చేయాలని, ఇలా చేసిన వారికి దోష నివారణ జరిగి సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు తీరుస్తాయని. నవగ్రహ పూజలో భాగంగా గ్రహశాంతికి దోష నివారణకు దానాలు చేయాలి. ఇలా చేసిన వారికి దోష పరిహారం అవుతుందని. నవగ్రహాల్లో 9 గ్రహాల దోషాలకి సంతృప్తి పవిత్రమైన ధర్మసింధు గ్రంథం ప్రకారం ఎవరి శక్తిని బట్టి వారికి గ్రహశాంతి చేస్తే ఆ గ్రహశాంతి వల్ల వారి దోషాలన్నీ పోతాయని. ఈ క్రమంలో ఈ ధాన్యాలు ఎవరెవరికి ఏ విధంగా దానం చేస్తే ఆయా దేవతలు శాంతపడతారో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వివరణ ఉంటుంది. పూజలో గ్రహశాంతికి దోష నివారణకు దానాలు చేయాలి. ఇలా చేసిన వారికి దోష నివారణ జరిగి శుభాలు జరుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. సూర్యగ్రహ శాంతి కోసం ఏమేమి చేయాలి? నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్లభ శనిభ్య రాహవే కేతమే అంటూ రోజు పఠించడం వల్ల చాలా శుభాలు జరుగుతాయి. కాలపురుష దానం వల్ల దీనివల్ల కోరికల సిద్ధి కలుగుతుంది. కాలచక్ర ప్రతిమ వల్ల దీనివల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. భూదానం వల్ల కూడా.